ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామం పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. Good morning everyone. బాగున్నారా మీరు? మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారు కదా? యెహోవా యందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నదని లేఖనాలు సెలవిస్తుంది. దేవుని కృప మనల్ని ఆవరించాలి అంటే, ఆయన కృప మహదైశ్వర్యంలో మనం కొనసాగాలంటే పరిపూర్ణమైన నమ్మిక, విశ్వాసం దేవుని మీద మనం కలిగి ఉండాలి. ఈ రోజుల్లో చాలా పరిస్థితులు మనిషి యొక్క విశ్వాసాన్ని దొంగిలించేవిగా ఉన్నాయి. నీలో ఉన్న నమ్మికను ఎత్తుకుని వెళ్ళిపోయే సిద్ధాంతాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. You must be very careful about what you are hearing and what you are reading. నువ్వేం వింటున్నావో, ఏం చదువుతున్నావో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని లేఖనాలను పఠించడం వలన, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవడం వలన, పరిశుద్ధ లేఖనాల యందు విశ్వాసం ఉంచడం వలన మనం సరైన విధానంలో, సరైన విశ్వాసంలో మనం ముందు కొనసాగుతున్నాం. దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండాలని మీకోసం చాలా పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాము. మీలో చాలామంది మా కోసం కూడా ప్రార్థన చేస్తున్నారు. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాగ్దానం కోసం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 21వ కీర్తన 3వ వచనాన్ని చదువుకుందాం. బైబిల్ ఉంటే తెరవండి. 21వ కీర్తన 3వ వచనం, Psalm 21 and verse 3. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచియున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములు, బ్లెస్సింగ్స్ ఆఫ్ గుడ్నెస్ అన్నాడు ఇంగ్లీష్లో. మంచి దీవెనలు, మంచి ఆశీర్వాదాలు ఆయన మన మీద క్రొమ్మరించే దేవుడు. ఆ ఆశీర్వాదాలతో ఆయన మనల్ని ఎదుర్కొంటున్నాడట ఆయన. చూడండి, ఎవరైనా దూర ప్రాంతం వెళ్ళొస్తే ఇంటి సభ్యులు ఇంటి ముంగిట నిలబడి వారికి welcome చెప్తుంటారు, వారిని ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. ఉదయాన్నే ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి భార్యో భర్తో పిల్లలో ఎవరో ఒకళ్ళు ఎదురు రావాలి. మీరు ఎదురొస్తేనే మేము బయటికి వెళ్తాం అన్నట్టుగా కొంతమంది ఎవరో ఒకళ్ళు ఎదురు చూసి బయటికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సెంటిమెంట్ అన్నమాట. నా భార్య ఎదురొస్తే మంచి జరుగుద్దండి, నా భర్త ఎదురొస్తే మంచి జరుగుద్దండి, అమ్మమ్మ ఎదురొస్తే నానమ్మ ఎదురొస్తే బాగుంటుందండి అన్నట్టుగా కొంతమంది ఎవరో ఎదురు రావాలని ప్రయత్నం చేస్తుంటారు. కానీ కీర్తనకారుడు అంటున్నాడు, దేవుడు నాకు ఎదురొస్తున్నాడు, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఆయన వస్తున్నాడు. దేవుడు ఆశీర్వాద ప్రదాత. Praise the Lord. దీవెనలు, ఆశీర్వాదాలు ఆయన ఇచ్చినట్టుగా లోకంలో ఇంకెవరు ఇవ్వలేరు. మనుషులు కూడా కొంతమంది మేము నేను దీవిస్తున్నాము, ఆశీర్వదిస్తున్నాము అని చెబుతారు. కానీ ఆ దీవెనల కన్నా ఉత్తమమైన దీవెనలు, ఆశీర్వాదాలు దేవుని దగ్గర నుండి వస్తాయి. మనం ఆయన వైపు చూసినప్పుడు, భక్తి మార్గంలో నడుస్తున్నప్పుడు, విశ్వాసంలో స్థిరపడినప్పుడు దేవుడు తన దీవెనలతోనూ ఆశీర్వాదాలతోనూ మనల్ని నింపే దేవుడు ఆయన. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. ఈ వాక్యాన్ని చదివినప్పుడల్లా నాకు బైబిల్లో ఒక భక్తుడు గుర్తొస్తాడు. ఆయన పేరు యాకోబు.
యాకోబు మరల తన ప్రాంతాన్ని తిరిగి వస్తున్నప్పుడు ఒక చోటకు వచ్చేసరికి యాకోబుకి ఒక వార్త వినబడింది. అదేనంటే తన అన్నయ్యైన ఏశావు 400 మందిని వెంటబెట్టుకుని యాకోబును వెతుకుతున్నాడని. ఎందుకో మనకు తెలుసు, ఏశావు యాకోబు మీద పగబట్టాడు, తన ఆశీర్వాదాలు దొంగిలించాడని. 400 మందిని వెంటబెట్టుకుని తిరుగుతున్నాడు అంటే ఏశావు యొక్క ఉద్దేశాలు ఏంటంటే యాకోబును ఇబ్బంది పెట్టాలని, అతను సంహరించాలని. కానీ ఎప్పుడైతే ఏశావు కంటే ముందుగా దేవుడు యాకోబును ఎదుర్కొన్నాడో పరిస్థితులన్నీ మారాయి. యబ్బోకు రేవు దగ్గర దేవుడు యాకోబును ఎదుర్కొన్నాడు. రాత్రంతా యాకోబు దేవునితో పెనుగులాడాడు, ఆశీర్వాదం ఇవ్వమని అడిగాడు. దేవుడు ఎప్పుడైతే ఆశీర్వాదం ఇచ్చి పేరు మార్చాడో అప్పుడు ఏశావు యాకోబును కౌగిలించుకున్నట్టుగా, వారిద్దరి మధ్య స్నేహభావం వచ్చినట్టుగా లేఖనాల్లో మనం చూస్తాం. అంటే దేవుడు యాకోబును ఎదుర్కోవడం వలన అతని జీవితంలో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారాయి. ఒకవేళ ఇంతవరకు లోకంలో చాలామంది నిన్ను ఎదుర్కొని ఉండొచ్చు, లేదా నీవు లోకస్తులను ఎదుర్కొని ఉండొచ్చు. కానీ దేవుడు నిన్ను ఎదుర్కోవడం వల్ల నీ జీవితంలో జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయంటే శత్రువులను సైతం దేవుడు మిత్రులుగా మార్చగలిగిన వాడు. Praise the Lord, hallelujah. ఆందోళనతో, కలవరంతో రేపు ఏం జరుగుద్దా, ఈ రాత్రి ఎలా గడుస్తుందా అని ఆలోచనలో యాకోబును బలపరిచిన దేవుడు ఈరోజు నిన్ను బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ఈరోజు ఎలా గడుస్తుందో మాకు అర్థం కావట్లేదండి వెస్లీ గారు. ఆల్రెడీ ఎన్నో సవాళ్ళు మా ముందున్నాయి, ఎన్నో ఆర్థిక సంబంధ ఇబ్బందులు మా ముందున్నాయి, శత్రువులు చెలరేగిపోతున్నారు, మూగి మా ఇంటి చుట్టూ చేరి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఎలా గడుస్తుందా అని అనుకుంటున్నామని ఒకళ్ళను బాధపడుతున్నావా? నీ దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఆల్రెడీ నిన్ను ఎదుర్కొంటున్నాడు ఆయన. ధైర్యం తెచ్చుకో దేవుని బిడ్డ, నీ పరిస్థితులు మార్చగలిగినవాడు ఆయన, నీ స్థితిగతులు మార్చగలిగినవాడు, అపరంజితో నీ తల మీద కిరీటాన్ని ఉంచగలిగినవాడు ఆయన, నిన్ను హెచ్చించు దేవుడు ఆయన. అపరంజి అంటే ప్యూర్ గోల్డ్, శుద్ధ సువర్ణం. దేవుడు ఒక ఉన్నతమైన ఆధిక్యతను ప్రభు నీకు ఇవ్వాలని ఆయన కోరుతున్నాడు. నిన్ను హెచ్చించగలిగిన వాడు ఆయన, బలపరచగలిగిన వాడు ఆయన. ఆయన వైపు చూస్తావా? శత్రువులను ఎదుర్కొన్నప్పుడు ఇబ్బందులు పడ్డావేమో, దురాత్మలను ఎదుర్కొన్నప్పుడు ఇబ్బందులు పడ్డావు. కానీ ఈరోజు దేవుడు నిన్ను ఎదుర్కోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను బలపరిచి తన మహిమరాజ్యం కొరకు సిద్ధపరచాలనే దేవునికి ఆలోచన. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని ఈరోజు అంతా క్లెయిమ్ చేయండి, ప్రార్థన చేయండి బలంగా. ఏ సమస్యకి కృంగిపోవద్దు, ఏ సవాలుకి కృంగిపోవద్దు, ఏ నిందకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. సృష్టికర్తన దేవుని వైపు చూడండి. అసాధ్యాలను సుసాధ్యపరిచే ప్రభువు వైపు మీ దృష్టి నిలపండి. బలమైన కార్యాలు మీ జీవితంలో జరిగించి అద్భుతాలు ఆయన చేస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో మమ్మల్ని ఎదుర్కొనే దేవుడు నీవు గనుక నీకు స్తోత్రాలు. నువ్వు ఎంత మంచి దేవుడు నాయన, గొప్ప దేవుడు ప్రభువా, నువ్వు మహిమాన్వితుడు నాయన. నీకు అసాధ్యం అనేది లేదని నమ్మి మరొక్కసారి నీ వైపు చూస్తున్నాం. ఈ రోజంతట్లో మా ప్రియులకు కావలసిన ఆదరణ, ధైర్యము, ప్రోత్సాహము మీరే దయచేయండి. నీ మహిమేశ్వరంలో ప్రతి వారి అవసరాన్ని మీరు తీర్చండి.
అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థ ఇవ్వండి ప్రభువా. ఆర్థికంగా చితికిపోయిన వారు లేవనెత్తండి. సంపూర్ణమైన నీ కృప వారికి విస్తరింపు చేయమని కోరుతున్నాం ప్రభువా. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా మేమంతా ఆత్మలో వర్ధిల్లడానికి సహాయం చేయండి. స్పిరిచువల్గా మేమందరం ఉన్నతమైన స్థితికి రావడానికి కృప చూపించండి. నువ్వు త్వరగా రాబోతున్న రోజుల్లో మేమున్నాం. నీ కొరకు మమ్మల్ని మేము సిద్ధపరచుకుని అనేకులు నీ కొరకు సిద్ధపరచడానికి మీరే సహాయం చేసి నడిపించండి. ఘనత, మహిమ, ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you, dear friends. Have a wonderful day.